నమస్తే, welcome to our channel. నేను మిషాల్ని. వైసీపీ mlc anantha babu driver దళితుడు అయితే ఆయన చంపింది అందరికీ తెలిసిందే. ఆయన విషయంలో ఈ కేసుకు సంబంధించి అనేక విషయాలు అయితే వెలుగులోకి వస్తున్నాయి. ముఖ్యంగా అనంతబాబు పాత్ర ఉంది, వాళ్ళ భార్య పాత్ర కూడా ఉందని మనకు వస్తున్న వార్తలైతే దీనిపైన పూర్తిగా విశ్లేషించడానికి మనతో పాటు స్టూడియోలో ఉన్నారు సీనియర్ జర్నలిస్ట్ డాక్టర్ కనకదుర్గ వడ్లమాని గారు ఉన్నారు. వారిని అడిగి విషయాలను తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్కారం మేడం.
నమస్తే.
మేడం, ఇది జరిగి చాలా సంవత్సరాలు అయింది. అయితే ఇది ఇప్పటికీ ఇంకా కొలిక్కి రాలేదు ఈ కేసుకు సంబంధించి. అయితే అనంతబాబు కీలక పాత్ర అందులో ఉంది, వాళ్ళ భార్య కూడా ఉందని ఇప్పుడు మనకు సిట్టు విచారణలో తేలుతుంది. మరి నిజానికి వాస్తవాలు చూసుకుంటే నిజంగా వాళ్ళు ఉన్నారంటారు, ఏమంటారు మేడం?
ఉన్నారా అని మీరు మళ్ళీ ప్రశ్నిస్తారేంటి? ఉన్నారనే కదా సిట్టు చెప్తోంది.
అవును.
గతంలో గత ప్రభుత్వం దీని మీద ఎటువంటి విచారణ జరపలేదు, లోతైన దర్యాప్తు చేయలేదు అని వాళ్ళు సిట్టు చెప్తోంది.
అవును.
మధ్యలో కూడా లక్ష్మీదుర్గ ఆవిడ పేరు, అనంతబాబు భార్య పేరు, ఆవిడని అరెస్ట్ చేస్తారని ఆ లోపలుండే వ్యక్తే ఒకళ్ళు లీకేజ్ ఇచ్చారని దాంతో ఆవిడ కోర్టుకు వెళ్ళిందని మనం మాట్లాడాం.
అవును. భార్య.
ముందే కోర్టుకు వెళ్ళింది ఆవిడ బెయిల్ కోసం. అయితే ఇవాళ లక్ష్మీదుర్గ ఎక్కడుందో ఎవరికి తెలియదు, పరారైంది ఆవిడ.
అవును.
ఇప్పుడు వైసీపీ వాళ్ళందరూ తప్పులు చేస్తారు, దొరకనంతసేపు దొరలు, దొరికేతాము అనుకుని అరెస్ట్ అవుతాం అన్నప్పుడు పారిపోతారు. సరే, పారిపోతే పట్టుకోవడం పెద్ద కష్టం ఏంటి, కానీ ఏ కలుగులో ఉన్న ఎలకని బయటకు లాగట్లే, అట్లాగే వీళ్ళని లాగుతారు తప్పు చేసిన వాళ్ళని.
అవును.
అయితే ఆ రోజు వీళ్ళు చంపేసినప్పుడు అనంతబాబు డ్రైవర్ సుబ్రహ్మణ్యం ఎవరైతే ఉన్నారో పాపం దళిత యువకుడు అతను, అతన్ని చంపినప్పుడు అతన్ని కారులో పెట్టేటప్పుడు ఈవిడ కూడా ఉందిట.
అవును.
అంటే మొత్తం పాత్ర ఈవిడిది కూడా ఉంది. ఇవాళ సీసీటీవీ ఫుటేజ్ ద్వారా అది బయటకు వచ్చింది. ఇక్కడ ఒక విషయాన్ని మీరు అప్రిషియేట్ చేయాలి, సీసీటీవీ ఫుటేజ్ మాయం అవ్వకుండా ఎలా ఉంది, అది చాలా పెద్ద విషయం. అంటే మామూలుగా అన్నీ తగలబెట్టేయడాలు, మంట పెట్టేయడాలు, దగ్ధం చేసేయడాలు, మదనపల్లి ఫైల్స్ గుర్తుంది కదా, అలా చేయకుండా ఎలా ఉన్నారు. ఏది ఏమైనా ఇవాళ అనంతబాబు డ్రైవర్ సుబ్రహ్మణ్యానికి న్యాయం జరగాలండి. ఎందుకంటే ఒక దళిత వ్యక్తిని చంపేసి గోను సంచిలో మూట కట్టి వాళ్ళ ఇంటి ముందు చే పెట్టడం అనేది ఎంత అమానుషం. ఇంకా అతన్ని అతన్ని పెట్టుకుని మీకు గుర్తుంటే కనుకైతే ఎన్నికల ముందు ప్రచారంలో ఎమ్మెల్సీ అనంతబాబు పక్కన జగన్ గారు నిల్చుని అతని తరఫున ప్రచారం చేయడం మీరు మర్చిపోయారేమో. అంటే ఎవడు తప్పులు చేసినా, ఎవడు హత్యలు చేసినా, ఎవడు బూతులు మాట్లాడినా వాళ్ళ పక్కనైనా ప్రత్యక్షం అవుతాడు జగన్మోహన్ రెడ్డి. మీకు నేనున్నాను సుమా అండగా, మీరు ఎంత తిడితే మీకు అన్ని అంత పొజిషన్ ఇస్తా, మీరు ఎన్ని హత్యలు చేస్తే మిమ్మల్ని అంత ఎలివేట్ చేస్తానంటాడు.
అవును.
ఇవాళ మీరు ambati rambabu చూశారు కదా, ఆయన ఏదో ఛాలెంజ్ చేస్తున్నాడు, భోజనం బాగాలేదంటున్నాడు, సదుపాయాలు బాగున్నాయి అంటున్నాడు.
అవును. ఈరోజు ఛాలెంజ్ చేసి
అంటే ఏంటి, మా వైసీపీ వాళ్ళందరూ జైళ్ళకి వెళ్తారు, మీరు భోజన సదుపాయాలు బాగా పెట్టండి అని చెప్తున్నట్టున్నాడు పాపం. అదే ఆయన కోరిక. ఆయన ఏదో బెదిరిస్తున్నాడు అనుకోండి, ఇప్పుడు ఏదో తాటాకు చప్పుళ్ళ కుందేళ్ళు బెదురుతాయా అని. మొత్తానికి ఇవాళ అనంతబాబు విషయానికి వచ్చేసరికి ముఖ్యంగా డ్రైవర్ సుబ్రహ్మణ్యం ఎవరైతే ఉన్నారో చాలా బాధాకరం అండి. అతన్ని మొన్న ఎన్నికల్లో రానివ్వలేదు, ప్రచారానికి వస్తే కూడా ప్రజలు తరిమి కొట్టారు. అది రావాలి.
అన్యాయంగా ఒక వ్యక్తిని హత్య చేసి మళ్ళా వాళ్ళు అలాగ ఎలా రాగలిగారు, మళ్ళా వాళ్ళ గ్రామానికి వచ్చి వాళ్ళందరినీ ఓట్లు అడగటం అనేది అంటే మానవత్వం లేదా వీళ్ళకి. సో ఏది ఏమని వాళ్ళ అనంతబాబు డ్రైవర్ హత్య కేసులో సిట్టు చాలా విషయాలు బయటకు తీస్తోంది. ముఖ్యంగా వైసీపీ హయాంలో దర్యాప్తు సరిగా కొనసాగలేదు, వాళ్ళు ఎక్కడికక్కడ అంటే దాన్ని తొక్కేయడానికి చూశారు, ఇది నిజాలు వెలుగులోకి రాకుండా ఉండటానికి చూశారు అనేది బయటకు వస్తుంది. కాబట్టి ఖచ్చితంగా లక్ష్మీదుర్గని కూడా అరెస్ట్ చేస్తారని తెలుస్తోంది. అనంతబాబు లక్ష్మీదుర్గ అరెస్ట్ అయితే వాళ్ళ దగ్గర నుంచి నిజాలు వస్తాయా, అది కూడా కావాలి. అంటే నిజాలు రాకపోయినా సిట్టు దగ్గర నిజాలు ఉంటాయి కాబట్టి మొత్తం వాళ్ళు సమాచారాన్ని వాళ్ళ ముందు ఉంచడం జరుగుతుంది. అప్పుడు వాళ్ళు నోళ్లు విప్పడం కూడా జరగాలి. మరి జగన్మోహన్ రెడ్డి ఈలోగానే పరామర్శిస్తాడా లక్ష్మీదుర్గని అనంతబాబుని, లేదు వాళ్ళు అరెస్ట్ అయ్యాక వెళ్తాడా దళితులు కాబట్టి, లేదు దళితులు కాబట్టి ఎందుకులే వీళ్ళేం పిన్నెల్లి బ్రదర్స్లా కాదు. ఇప్పుడు అంబటి రాంబాబు అంటే కాపు కార్డు, కాపు కార్డు తీసి ఏం చేశాడు, జైలుకి వెళ్ళి పరామర్శించలేదు, ఇంటికి వెళ్ళి వాళ్ళ కూతుళ్ళని పరామర్శించాడు. మరి ఇక్కడ ఏం చేస్తాడు అనేది వేచి చూడాలి.
అంబటి రాంబాబు మరి ఎన్ని కేసులైనా పెట్టుకోండి, ఎన్ని రోజులైనా జైల్లో పెట్టుకోండి అని సవాల్ చేస్తున్నాడు కదా మేడం.
మొన్నేమో నాకు ఆరోగ్యం బాగోదు, నేను కింద పడుకోలేను, లేకపోతే నిల్చోలేను, కూర్చోలేను అంటాడు. ఇవాళ మళ్ళీ మీరు కేసులు పెట్టుకోండి నన్ను బెదిరిస్తాడు. మళ్ళీ అరెస్ట్ చేస్తే అమ్మో నాన్నో నన్ను పంపించేయండి, నన్ను జైలుకి పంపించకండి, నాకు బెయిల్ ఇవ్వండి అంటాడు. సో అందుకని ఇవి కూడా బెదిరింపులు, ఉత్తుత్తి బెదిరింపులు. అంటే చేతకాని వాడికి చేవ ఎక్కువ అని ఇట్లాగే ఉంటుంది అది.
మేడం, అంబటి రాంబాబు ఈరోజు బెయిల్ మీద బయటకు వచ్చిన సందర్భంలో అంబటి రాంబాబు కాన్వాయ్తో పోలీసులు ఇంటికి పంపించాలని చూస్తుంటే లేదు నేను నడుచుకుంటాను వెళ్తానని పోలీసుల మీద వాగ్వాదానికి దిగారు. మరి పోలీసులు కూడా ఈరోజు నోటీసులు ఇచ్చారు. ఏమంటారు దీని మీద?
మళ్ళీ దీని మీద ఒక పెద్ద గందరగోళం చేయడానికి చూస్తాడు. ఇప్పుడు అంబటి రాంబాబుకి ఏంటంటే అటెన్షన్ కావాలి. అటెన్షన్ ఎలా వస్తుంది? నడిచి వెళ్తానంటే గుంటూరు ప్రజానీకం చూస్తారేమో అనుకుంటున్నాడు. అసలు ఇప్పుడు నాకు ఒకటి అర్థం కాని విషయం ఏంటంటే నూట అరవై నాలుగు నియోజకవర్గాల్లో ప్రజలందరూ వైసీపీని మర్చిపోయారు. సరే పోనీ పదకొండు సీట్లు ఇచ్చారు, ఈ పదకొండు నియోజకవర్గాలకైనా వీళ్ళు తిరుగుతారేమో అనుకుంటే ఎవ్వరూ వాళ్ళ నియోజకవర్గాలకు వెళ్ళటం లేదు, వాళ్ళ ప్రజలు ఎవరో కూడా వాళ్ళకి తెలియదు. మరి ఇప్పుడు ఈయన సత్తెనపల్లి గుంటూరా అది కూడా తెలియదు. సో ఇప్పుడు సత్తెనపల్లి ప్రజలు సింపతి చూపిస్తారా, గుంటూరు ప్రజలు సింపతి చూపిస్తారా, అది ఎవరికీ తెలియదు. అసలు ఇప్పుడు విషయం ఏంటంటే ఇవాళ అంబటి రాంబాబు చేసిన పనికి మొత్తానికి ఒక వికెట్ అయితే డౌను, ఎందులో వైసీపీలో, ఇంకా పది వికెట్స్, పది వికెట్స్లో కూడా జగన్మోహన్ రెడ్డి పులివెందులు వెళ్ళలేడు. ఇప్పుడు ఆయన పులి కాదు అక్కడ. ఇప్పుడు పులి ఎవరు? కాపు పులి, కాపు టైగర్ ఎవరు? మన అంబటి రాంబాబు. కాబట్టి అక్కడ ఆయన పులి కాదు, మరి పిల్లి వెళ్తుందా? పులివెందుల వెళ్ళలేదు. ఇట్లా ఒక్కొక్క వికెట్ డౌన్ చేసుకుంటున్నాడు ఎవరు? జగన్మోహన్ రెడ్డి. సో ఇవాళ అంబటి రాంబాబు ఏంటంటే ఇప్పుడు నేను జైలుకి వెళ్ళొచ్చాను కాబట్టి నేను ముఖ్యమంత్రిని అవుతాను అనుకుంటున్నాడేమో, మరి అది కూడా ఆలోచించండి. చాలా పెద్ద విషయం ఇది. ఎందుకంటే వాళ్ళు జగన్మోహన్ రెడ్డే చెప్పాడు కదా జైలుకి వెళ్ళొస్తే ముఖ్యమంత్రులు అవుతారని. మరి ఇవాళ జగన్మోహన్ రెడ్డి ఏమవుతాడు? అంబటి రాంబాబుని కాపు అని చెప్పి టైగర్ చేశాడు కాబట్టి ఇప్పుడు అంబటి రాంబాబు నేను ముఖ్యమంత్రిని అంటే జగన్మోహన్ రెడ్డి పరిస్థితి ఏంటి?
ఇప్పుడు జగన్మోహన్ రెడ్డికి ఏం చెప్పదలుచుకున్నాడు అంబటి రాంబాబు? లేదు, అంబటి రాంబాబు ఇంకా తన నియోజకవర్గంలో తనకి ఏదైనా అంటే పట్టు ఉందనుకుంటున్నాడా? ప్రజలు ఆయన చూస్తాడనుకుంటున్నారా? అందుకని నడవాలనుకున్నాడా? నడక ఆరోగ్యానికి మంచిది అనుకున్నాడా? ఓ పక్క తిండి బాగాలేదంటున్నాడు, నీరసం అంటున్నాడు, నడిచి ఎక్కడైనా పడిపోతే మళ్ళీ ఆ ఇది వీళ్ళ మీద వేద్దాం అనుకుంటున్నాడు. చాలా ప్రశ్నలు ఉన్నాయి. సో ఇవాళ పోలీసుల్ని మీకు ఆ రోజు కూడా గుర్తుందా, రెంటపాళ్ళ దగ్గర వెళ్ళేటప్పుడు దాన్ని ఏమంటారు, బ్యారికేడ్స్ తీసేసి అది లాగి పడేసి వాగ్వాదానికి దిగాడు.
పడేయటం.
అంటే వీళ్ళు ఏమనుకుంటున్నారంటే మేము హీరోలు అవ్వాలంటే పోలీసులతో దెబ్బలాడాలనుకుంటున్నారు. కానీ అర్థం కానిది ఏంటంటే పోలీసులతో పెట్టుకుంటే జైలు ఊచలు లెక్క పెట్టాలి, నాలుగు గోడల మధ్య మగ్గాలనేది గుర్తుపెట్టుకోవాలి వీళ్ళందరూ వైసీపీ వాళ్ళు. కాబట్టి ఇవాళ ఎవరు అంబటి రాంబాబు ఎన్ని హడావిళ్ళు చేసినా ఏం చేసినా ఇప్పుడు అంబటి రాంబాబుకి అయితే సీట్ ఇవ్వడు, క్లారిటీ వచ్చిందిగా, వాళ్ళ అమ్మాయికే ఇస్తానంటున్నాడు. కాబట్టి అంబటి రాంబాబు ఇప్పుడు పార్టీ వదిలేసి నిన్న మనం చెప్పుకున్నట్టుగా మరి వేరే పార్టీకి వెళ్ళే ప్రయత్నాలు చేసుకుంటాడా, వేచి చూద్దాం.
Thank you madam.
Thank you.